ఒకటే కడుపులో నొప్పి, అలాగా కడుపులో నొప్పి నాకు ఎప్పుడు రాలేదు. నెలకొకసారి వచ్చే నొప్పి కన్నా కూడా చాలా దారుణంగా ఉంది ఆ నొప్పి అయితే, అసలు భరించలేకపోయాను.
ఏం చేయించుకోనంటే అబ్బాస్ క్రాఫ్ట్ చేయించుకో అన్నాను. అప్పుడు మేము చిన్నప్పుడు చాలా ఫేమస్ అది, మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ
ఉన్నాయండి. ఇది మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో ఉంది. ఇది సానం పట్టేది తక్కువలోనే ఉంది, అదొకటి తీసుకుంటే పోయిద్దేమో. ఇదైతే ఖర్జూరాలు, పచ్చి ఖర్జూరాలు చాలా తీయగుంటాయి, నాకు అసలు తినబుద్ధి అవుతాయి.
తీసుకుని ఇంకా అదే బాండిలో అయితే ఈ రవ్వ ఉంది కదా, ఇదిగోండి ఉండలన్నీ చుట్టేసుకున్నాను. ఇన్నైతే అయినాయి. పాలైతే కొన్నే పట్టినాయి అండి. నేను అరకిలో పాలైతే కాసి పెట్టుకున్నాను, కొంచెం పక్కనైతే పెట్టేసుకున్నాను. అరే
तू टिकते नहीं ना, तेरा हाथ में क्या शुगर पेशेंट हो।
తెరా తు ఖాయా నా.
ఒక 5 నిమిషాలు ఒక వైపు వేపుకొని ఇంకో వైపు అయితే ఒక 5 నిమిషాలు ఇటు అటు తిప్పుకుంటా.
ఇందాక పునుగులు కానీ అలానే చేశాడు. గైస్, ఇది నాది మూడో లడ్డు. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మూడోది ఇది.
హాయ్ హలో అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే బుధవారం బ్లాగ్ అండి. ఇక్కడైతే ఇంకా బంగాళదుంప ఫ్రై చేసి అన్నం అయితే వండేసానండి. ఇవాళ అయితే నేను అసలు ఎగోలాగా లెగిసాను. ఎందుకు అంటే ఇంకా మొన్న అయితే బజ్జీ వేసుకున్నాం కదండి, ఆ రోజు ఇంట్లో ఉన్న మిరపకాయలతో బజ్జీ అయితే వేసాము. అదైతే ఇత్తనాలు తీయకుండా వేసాము. ఇంకా ఒక్క బజ్జీ ఏమో తిన్నాను నేను, అది మిరపకాయతో. కడుపులో ఒకటే మంట, ఆ మంట లేదు అప్పుడు బాగానే ఉంది. రెండో రోజు 5ంటి కాడ నుంచి అయితే ఒకటే కడుపులో నొప్పి, అలాగా కడుపులో నొప్పి నాకు ఎప్పుడు రాలేదు. నెలకొకసారి వచ్చే నొప్పి కన్నా కూడా చాలా దారుణంగా ఉంది ఆ నొప్పి అయితే, అసలు భరించలేకపోయాను. అలాంటి నొప్పి అయితే వచ్చిందండి. 5ంటి కాడ నుంచి 12ంటి వరకు అలాగే ఉంది. ఇంకా 10ంటికి అలాగా టాబ్లెట్లు వేసుకొని కొబ్బరి నీళ్ళు తాగాను. అయినా కూడా 12ంటికి పర్వాలా, టాబ్లెట్లు వేసుకున్నాక కొబ్బరి నీళ్ళు అవి తాగినాక. ఇంకా ఆ రోజైతే ఇంకా ఇది తెల్లారే లేవలేకపోయానండి, అసలు బాగాలేదు, నీరసంగా ఉంది ఒంట్లో. ఆ రోజు అన్నం కూడా తినలేదు. ఇంకా సాయంత్రం లేచి కొంచెం అన్నం అయితే తినేసా, టాబ్లెట్లు వేసుకోవాలి కదా అనేసి. ఇంకా అలా అయితే లేవలేకపోయానండి, అసలు బాగాలేదు. మిరపకాయ బజ్జీ అలా పనిచేసింది. ఇంకా పొద్దున్నే లేచి టిఫిన్ అయితే ఏమీ లేదు, ఇంకా బంగాళదుంప ఫ్రై చేసి అన్నం వండేసాను. మా అమ్మాయి అన్నం తినేసి ఇంకా అదే బాక్స్లో తీసుకెళ్ళింది. ఇక్కడ మా అబ్బాయి అయితే బయట నుంచి టిఫిన్ తెచ్చుకొని తింటున్నాడు. తనకు పొద్దున్నే అన్నం ఎక్కదంటాడు, టిఫిన్ అయితే బాగాలేదంట, అదే చెప్తున్నాడు.
మా అబ్బాయి క్రాప్ చేపించుకున్నాడండి, అబ్బాస్ క్రాప్ చేపించుకున్నాడు. నేను చెప్పాను చేపించుకో అని. ఏం చేయించుకోనంటే అబ్బాస్ క్రాప్ చేయించుకో అన్నాను. అప్పుడు మేము చిన్నప్పుడు చాలా ఫేమస్ అది, మరి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ ఇప్పుడు ఎవరు చేయించుకుంటున్నారో తెలియదు. వాడికి నచ్చలేదంట. అబ్బాస్ నచ్చలేదు, హీరో
अब्बास का तो कौन है हीरो?
అబ్బాస్ లాగే ఉన్నాడు కదా మా అబ్బాయి కూడా.
ఇక్కడ నేనైతే కత్తిపేట్లు చాకు అవి అయితే సానం పట్టిస్తున్నానండి. కత్తిపేట అసలు తెగట్లేదంట. మొన్న బోటి శుభ్రం చేసేటప్పుడు మా అక్క చెప్పింది, చేపలాంటి కూడా చెప్తా ఉండిద్ది కత్తిపేట తెగట్లేదమ్మా అనేసి. ఇంకా వీళ్ళు సానం పెట్టే వాళ్ళు వస్తే టయానికి పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు అబ్బాయి కూడా రెడీ అయ్యి నుంచున్నాడు. ఇంకా సర్లే అనేసి సానం అయితే పట్టిస్తున్నాను. ఒకటి అయితే 40 రూపాయలు ఏమో చెప్పారు కత్తిపీట, నేను 30 రూపాయలకి అడిగాను. ఇంకా చాకు అయితే 20 రూపాయలంట సాన పడటానికి. ఇంకా అయితే సాన పట్టిస్తున్నాను. చినుకులు అయితే పడతా ఉన్నాయండి. ఇది మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో ఉంది ఇది సానం పట్టేది, తక్కువలోనే ఉంది. అదొకటి తీసుకుంటే పోయిద్దేమో. ఇంకైతే వాన పడుతూనే ఉందండి. ఇంకా వెనకమాల బట్టలు ఉన్నాయి గుర్తుకొచ్చింది. ఇంకా అవి తీసేసి లోపల అయితే వేద్దాంలే మళ్ళీ తడిసిపోతే అనేసి బట్టలు అయితే తీసేస్తున్నానండి. చినుకులు అయితే పడతా ఉన్నాయి జల్లులాగా. ఇంకైతే నీరసంగా ఉందండి, పనుకున్నాను. ఇంకా నేను మధ్యాహ్నము ఇదైతే 4ంటికి 5 అలా అయింది టైం అయితే, 4 అయింది టైము. ఇంకా ఇక్కడైతే మా ఆయన అయితే వచ్చేటప్పుడు కాయలు తీసుకొచ్చారు. ఇదేంటి గ్రీన్ యాపిల్ అనుకుంటా, అది డ్రాగన్ ఫ్రూట్ మా అమ్మాయికి చాలా ఇష్టం ఇవి అయితే. ఇంకా ఇదైతే కాయలు అయితే తీసుకొని వచ్చారు. ఇలా మచ్చుంది కానీ లోపల బాగానే ఉంది, పాడైందేమో అనుకున్నాను. ఒకటి తిన్నాను, బాగానే ఉంది. ఇంకా బాగా నీరసంగా ఉందండి. ఇదైతే ఖర్జూరాలు, పచ్చి ఖర్జూరాలు చాలా తీయగుంటాయి, నాకు అసలు తినబుద్ధి అవుతాయి, తీపి ఎక్కువ బాగా తినబుద్ధి అవ్వదు. ఇంకా కాయలు తీసుకొస్తే ఆ బుట్టలు వేసి పెడుతున్నాను.
ఇంకా కాయలు ఈ మధ్య నేనైతే తీసుకోవట్లేదండి, మామిడికాయలు ఒక్కటి ఇంటి ముందుకు వస్తున్నాయి తీసుకుంటున్నాను. ఇంకైతే నా మొహం చూస్తే అర్థమై ఉండిద్ది మీకు, నీరసంగా ఉంది. కానీ ఇంకా రవ్వ అది తెప్పించి ఉంచాను. మా అమ్మాయికి రవ్వ రొట్టెలు అంటే బాగా ఇష్టము, ఇంకా తన కోసం అయితే చేస్తున్నానండి. అరకిలో రవ్వ అయితే చేస్తున్నాను, అది అయిపోయినాక మళ్ళీ చేసుకోవచ్చులే అన్నట్టుగా. బాదం పప్పులు అయితే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం నెయ్యి అయితే ఇది దీనికంతా పేరుకుపోతే అది కొంచెం వెయిట్ చేశాను. ఇంకా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ముందైతే వేపేసుకున్నానండి. రవ్వ రొట్టెలు అయితే ఇంకా అరకిలో పిండి తీసుకొచ్చి రవ్వ, ఇది బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను అరకిలో. ఇంకా అరకిలో పంచదార అండి. మా అమ్మాయికి ఇష్టంగా తినిద్ది, మా అబ్బాయి అయితే తినడు, మా అమ్మాయి అయితే బాగానే తినిద్ది. ఇంకా జీడిపప్పు బాదం పప్పు అయితే, జీడిపప్పు అయితే అలాగే వేసేసుకున్నాను, బాదం పప్పు అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా బాగా ఒక 2-3 నిమిషాలు అయితే వేపానండి, వేపుకున్నాను. ఇంకా ఇదైతే ప్లేట్లో తీసేసుకుని ఇంకా అదే బాండిలో అయితే ఈ రవ్వ ఉంది కదా, రవ్వ అయితే ఒక 10 నిమిషాల పాటు వేపుకున్నానండి. సిమ్లో పెట్టేసుకుని మీడియం మంట మీద పెట్టేసుకొని నిదానంగా చాలాసేపు వేపాను, 8 నిమిషాలు ఏమో. అది కొంచెం రవ్వ మంచిగా వేగితే టేస్ట్ బాగుండిద్ది కదా. ఇంకా అలాగే వేపుకుంటా ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటా అయితే వేపుకున్నానండి. ఒక 8 నిమిషాలు 10 నిమిషాలు పట్టింది నాకు ఈ రవ్వ వేగటానికి.
కొంచెం కలర్ మారిద్ది, మంచి స్మెల్ వస్తూ ఉండిద్ది కదండి, అంతవరకు అయితే వేపేసుకున్నాను. నాకైతే ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండవు. ఇంకా మా ఆడబిడ్డ కాడైతే నేను చూసి నేర్చుకున్నాను ఇవి అయితే. ఇంకా మా వదిన అయితే ఎప్పుడైనా చేస్తూనే ఉంటారు, పావు కిలో రవ్వతో అయినా కూడా చేస్తూ ఉంటారు వాళ్ళు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఇదిగోండి యాలకులు ఉన్నాయి కదా, కొంచెం పంచదార వేసుకొని యాలకులు రెండు పడుతున్నాను మిక్సీకి, మెత్తగా అయిద్ది కదా అనేసి. అంటే యాలకుల పొడి ఎప్పుడు వేసి ఉంచుకోను నేను, ఇలాంటివి చేసేది చాలా తక్కువ కాబట్టి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా రవ్వలో కలిపేసుకున్నాను. ఇంకా యాలకులు ఉన్నాయి కదండి, యాలకులు కూడా పంచదార కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. పంచదార అయితే అరకిలో వేసుకున్నానండి. ఇంకా పాలు అయితే కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం పాలు వేసుకొని ఇంకా ఇలా ముద్దలాగా చేసుకుంటున్నాను. మీరైతే పాలు వేస్తారో ఏమేస్తారో కామెంట్ చేయండి. మా వదినైతే పాలైతే కాచి చల్లార్చి కొంచెం కొంచెం పాలు వేసుకొని ఉండలు కట్టేవాళ్ళు. ఇంకా నేను కూడా అలాగే చేస్తున్నాను. అవి బాగుంటాయి నాకు, మా అమ్మాయికి అయితే బాగానే తినిద్ది, అవి తనకు నచ్చినాయి, ఇంకా అందుకని అయితే చేస్తున్నానండి. మా అబ్బాయి అయితే ఇలాంటివి అస్సలు తినడు, చాలా తక్కువ, ఒకటి సగం కంటే ఎక్కువ తినడు. ఇంకా ఇలా ఉండ ఉండలాగా అదే ఒత్తుతా కూడా ఉండ అయితే చుట్టుకున్నానండి. అరకిలో పిండితోనే చేస్తున్నాను, ఎందుకంటే మా అబ్బాయి తినడు, మా అమ్మాయి ఒక్కతే కాబట్టి కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చులే అనేసి ఇంకా ఈ అరకిలో పిండితో అయితే ఇదిగోండి ఇలా ఉండలా కట్టేసుకున్నాను. అరకిలో పంచదార, అరకిలో ఉప్మా రవ్వ. ఇక్కడ మా అబ్బాయి అయితే వచ్చాడు, దాన్ని చూడంగానే మొహం మార్చేసుకున్నాడు. సరే ఒకటి తింటాలి అనేసి ఒకటి తింటున్నాడు. ఇక్కడ మా అబ్బాయి మొహం చూస్తేనే మీకు అర్థమై ఉండిద్ది, ఇలాంటి ఇష్టపడి ఏమి తినాడండి, బాగానే ఉందిలే అంటున్నాడు. సగం తిని సగం వదిలేశాడు, తినలేదు. తనకి ఎక్కువ జంక్ ఫుడ్ అంటే ఇష్టం అండి, అంటే ఇంకా పానీపూరి, మంచూరియా అలాంటివి ఎక్కువ ఇష్టంగా తింటాడు. పునుగులు ఇలాంటి వీటి మీద ఇంట్రెస్ట్ ఉండదు వాడికి, మంచి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు మా అబ్బాయికి. ఇంకా అలాంటి జంక్ ఫుడ్ అంటారు కదా, వాటికి ఇష్టపడతాడు. ఇదిగోండి ఉండలన్నీ చుట్టేసుకున్నాను, ఇన్నైతే అయినాయి. పాలైతే కొన్నే పట్టినాయి అండి. నేను అరకిలో పాలైతే కాసి పెట్టుకున్నాను, కొంచెం నీళ్ళు వేసుకొని. అన్నీ అయితే పట్టలేదు, ఒక కొంచెమే పట్టినాయి, ఎక్కువ అయితే పట్టలేదు. కొంచెం కొంచెం ఇంకా కొంచెం కొంచెం పాలు వేసి అయితే చుట్టుకున్నానండి, ఎక్కువ అయితే పట్టలేదు. ఇక్కడ మా అబ్బాయి అయితే టిఫిన్ కింద స్నాక్స్ కిందకి పునుగులు అయితే తెచ్చుకున్నాడు. 15 రూపాయలకి 15 వచ్చినాయి, లెక్క పెడుతున్నాడు. ఒక్కొక్కటి ఒక రూపాయి పడిందండి పునుగు వచ్చేసి. ఇంకా మా అబ్బాయి ఒక 15 రూపాయలు, అమ్మాయి ఒక 15 రూపాయలు తెచ్చి పెట్టమన్నాను. మళ్ళీ తను తిన్నాక తను తినకపోతే అలిగిద్ది, ఇంకా నాకు తెప్పిలేదా అని ఇద్దరికి అయితే తెచ్చి ఇంకా తనే అయితే తిన్నాడు. తనే కూడా తింటానని గోల, వద్దు నువ్వు తినేసావు నెయ్యి, అక్కయ్య అక్క కొంచెం చెప్పాను. ఈ డ్రాగన్ ఫుడ్ అయితే వద్దన్నాడు, ఇంకా అరిస్తే అప్పుడు తింటున్నాడు. అంటేనండి కాయలు ఎక్కువ తినడు, కాయలు తినడు, ఏమి తినడు, అరిసిస్తే కనుక తింటాడు. ఇంకా కాయలు ఉంటే నేను మా అమ్మాయి ఎక్కువ తినేది. ఇంకా వాళ్ళ అక్క కోసం అయితే అది ఉంచాడు, అది నేను తింటాను అని చెప్తుంటే అరిశాను.
ఇంకైతే నిన్న మాకున్నప్పుడు తీసుకున్నాను కదండి చేపలు ఊరు వెళ్ళేటప్పుడు. ఇంకా ఆ రోజైతే చేయలేదు ఒంట్లో బాగాలేక. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. ఇంకా అల్లం చిన్నులపాయల మసాలా, సాల్టు, కారం, టేస్ట్కి సరిపోయినంత సాల్టు, ధనియాల పొడి, కొంచెం నూనె వేసుకొని కలిపేసుకున్నాను. ఈ ముక్కలకైతే చేపలకైతే అది మసాలా పట్టిస్తున్నానండి. ఒక్కొక్క చేప తీసుకొని ఇలా ఘాట్లయితే పెట్టుకున్నాను నేను చేపల్లో. ఇంకా ఇదైతే ఇప్పుడు ఫ్రై చేద్దాంలే, కూర అయితే లేదు, బంగాళదుంప కూర అయితే మధ్యాహ్నానికి అయిపోయింది. ఇది సాయంత్రం ఇంకా బీరకాయ పచ్చడి ఉంది మొన్న చేసింది, ఇంకా దాంట్లోకి నంచుకొని తింటారులే అనేసి ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ నాలుగు చేప ముక్కలకైతే మసాలా పట్టించేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఒక గంట అయినా అలా పక్కన పెట్టేసానండి, తర్వాత ఫ్రై చేద్దామని. ఇంకా రావటం రావటం చూస్తుంది, అమ్మ ఏం చేసిందా ఏంటా అనేసి ఫుడ్స్ చూసుకుంది. చాలా తనకు కాయలంటే చాలా ఇష్టం అండి. ఇంకా రవ్వ రొట్టె అయితే తింటుంది ఫస్ట్, బాగుందంట తనకైతే, తన ఫేవరెట్ అండి రవ్వ రొట్టెలు. ఇంకా ఎక్కువ స్వీట్ తింది కానీ చాలా తక్కువ.
ఛాయా మా అమ్మాయి కోసమే చేశానండి. మా అబ్బాయి తినడు, ఇంట్రెస్ట్ ఉండదు వాడికి ఇలాంటి దీని మీద, పునుగులు వాటి మీద ఎక్కువ అలాంటి ఫుడ్ మీద ఇష్టము.
फुग्गे खाती मैं, ड्रैगन फ्रूट खाती हूँ।
फुग्गे खाती ले, खाती नहीं के ड्रैगन फ्रूट भी खाती ना, तू भी खाया ना रे।
ड्रैगन फ्रूट तू टिकते लेना, तेरा हाथ तो क्या शुगर पेशेंट हो।
తెరా తు ఖాయా నా బావలేస కరీషా వాడి వాడు తిని నా డ్రాగన్ ఫ్రూట్ నువ్వు తిని పునుగులు నేను తింటాను అంటున్నాడండి.
अरे शुगर पेशेंट।
నేను చెప్తున్నానని వాడు వాట వాడు తిన్నాడు, ఇంకా తన వాట కూడా తింటాను అంటున్నాడు. నేనేం చెప్పకూడదంట, షుగర్ పేషెంట్ అంట నేను. కైసా హే లడ్డువా చేయనే.
ఇంకా ఇక్కడైతే చేపలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇంకా ఒక గంట వరకు అయితే నానబెట్టాను, ముక్కలకి బాగా ఉప్పు కారాలు పడతాయి అనేసి. ఇంకా కొంచెం నూనె అయితే వేసుకున్నాను బాండిలో. ఇంకా నాలుగు చేపలు కూడా నాలుగు వైపులు వేసేసుకున్నాను. తలకాయ అయితే తీపిచ్చేసాను, ఉంచనా అంటే వద్దు అంటే తీసే అన్నాను. ఇంకా 4 తలకాయలు అయితే తీపిచ్చేసి ఇంకా అవి అయితే 4 బండిలు అయితే వేసేసుకున్నానండి. ఎమ్మటే కలపకూడదు, ఒక 5 నిమిషాల పాటు ఒకవైపు ఏగనిచ్చినాక తర్వాత తిప్పుకోవాలి, లేదంటే తిరగదు. ఇది చూసారా తిరగట్లేదు, ఇదైతే ఇంకా ఏగలేదు. ఇంకా అలా రానప్పుడు అది ఏగలేదు అన్నట్టుగానే ఇంకా అలా ఇంకో 2-3 నిమిషాలు పెట్టేసుకుంటే, లేదంటే ఇలా తోలు తీసి వస్తూ ఉండిద్ది. ఇదైతే తోలు తీసి వచ్చింది, ఎమ్మటే కొంచెం ఏగలేదు ఇది, ఇంకా కొంచెం వేపాల్సింది. ఎమ్మటే తిప్పాను, అది బాగానే ఏగింది కానీ ఇదైతే ఏగలేదు. ఒక 5 నిమిషాలు ఒకవైపు వేపుకొని ఇంకో వైపు అయితే ఒక 5 నిమిషాలు ఇటు అటు తిప్పుకుంటా ఇలాగా వేపుకోవాలండి. బాగున్నాయండి చాలా. ఇక నేను తీసుకుంటుంటే మా పిల్లలు వద్దు వద్దు అన్నారు. తర్వాత అయితే కొట్టుకొని కొట్టుకొని తిన్నారండి చేపలు.
పొద్దున్న తీసుకున్నప్పుడు చేప వద్దన్నాడండి, ఇప్పుడు ఏమో నా కాడొచ్చి తింటున్నాడు, వాళ్ళ అక్క కాడొచ్చి తింటున్నాడు.
चटनी से क्या है?
సుక్క సుక్క మిలాలి. అచ్చా అచ్చా.
ఇందాక పునుగులు కానీ అలానే చేశాడు.
ఇంకా వాళ్ళ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు అయితే కొట్టుకుంటూ ఉన్నారు. ఇంకా మా అబ్బాయి ప్రతిదీ మా అమ్మాయి దాంట్లో ఆట అడుగుతా, ఇంకా తనది తను తినేసి మా అమ్మాయి ఎప్పుడు తిన్నా కూడా ఏం తిన్నా కూడా అందులో వాటా పునుగులు కూడా అలాగే తిన్నాడు, చేప కూడా అంతే. ఇంకా దాని మీదకి చూడసారు కదా ఎలా వెళ్తున్నాడో.
గాయస్, ఇది నాది మూడో లడ్డు. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మూడోది ఇది. బాగుంది, నాకు నచ్చింది, నా ఫేవరెట్ అయిపోయింది. అంటే నా ఫేవరెట్ ఇదండి, ఇంతకు ముందుగా నచ్చింది, అందుకని చేసింది, నాకు నచ్చిందని మా అమ్మ. నా ఫేవరెట్ అయిపోయింది ఇది. కానీ నేను స్వీట్స్ అంత ఎక్కువగా తినను. ఇది తింటా, మళ్ళీ మిల్క్తో చేసిన స్వీట్స్ తింటా. అది ఎక్కువ తీయకుంటే తినను. మీడియంగా ఉండాలి తీపి, అప్పుడు తింటా.